Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో rava appalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి ఎక్కువగా పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా అలా పెట్టడానికి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆంజనేయ స్వామికి చేస్తూ ఉంటారండి. అలాగే పండగలప్పుడే కాదు, ఎప్పుడు sweet తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇవి చేయడానికి కూడా పెద్ద టైం పట్టదు. రవ్వ అప్పాలకి పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకున్నాను. తెల్ల రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, అది ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి ఒక గ్లాస్ పంచదార వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. పంచదార వేసి ఇలా బాగా కలుపుకోవాలి. దీనికి రవ్వ వేయించాల్సిన అవసరం ఉండదు. ఒకేసారి పంచదార రవ్వ కలిపి ఎసర్లో వేసేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి అదే గ్లాస్తో 2.25 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో స్పూనున్నర నెయ్యి వేసుకోవాలి. మనం రవ్వ వేయించలేదు కదండి, ఇలా ఎసర్లో నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు మరగాలి. అలాగే మనం తీసుకున్న ఈ పెద్ద గ్లాస్కి చాలా క్వాంటిటీ అవుతుంది. చూడండి, నీళ్ళు ఇలా మరిగినాయి కదా. ఇలా మరిగాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా కలిపి ఉంచుకున్న రవ్వ పంచదార వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, దగ్గర పడిపోతుంది. ఇది ఉడకడానికి కూడా పెద్ద టైం పట్టదు. చూడండి, ఇది ఇలా బాగా దగ్గర పడింది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇంతకన్నా దగ్గర పడాల్సిన అవసరం ఉండదు. చల్లారేక ఇంకాస్త దగ్గర పడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది బాగా చల్లారాలి. ఇది బాగా చల్లారిందండి, ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చేతికి నూనె రాసుకొని అప్పాల్లాగా చేసుకోవాలి. ఇలా నూనె రాసుకోవడం వల్ల చేతికి అంటుకోకుండా బాగా వస్తాయి. కొంచెం కొంచెం కేసరి తీసుకొని రౌండ్గా చేసి ఒత్తుకోవాలి. Appalu చిన్నగా ఉంటేనే బాగుంటాయండి. చిన్న చిన్నగా చేసుకోవాలి, పెద్దగా ఉండకూడదు. చూడండి, ఇలా రౌండ్ బాల్లా చేసి ఒత్తుకుంటే సరిపోతుంది. అలాగే Appalu బాగా పల్చగా ఉంటే అంత బాగుండవు, కొంచెం మందంగానే ఉండాలి. పల్చగా ఉంటే బాగా ఎర్రగా వేగిపోయి మీకు తినేటప్పుడు గట్టిగా ఉంటాయి, మెత్తగా లేకుండా. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. రవ్వ అప్పాలకి నూనె బాగా వేడిగా ఉండాలండి. సరిగ్గా వేడవకుండా వేస్తే విడిపోయినట్టు అయిపోయి పగుళ్ళు వచ్చేస్తాయి. ఎందుకంటే మనం పంచదార రవ్వ వేసి ఉడికించాం కాబట్టి ఇవి వేగడానికి పెద్ద టైం పట్టదు.
చూడండి, నూనె ఇలా వేడిగా ఉండాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే బాగా వేగుతాయి. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి Appalu వేసి ఫ్రై చేసుకోవాలి. మంట మాత్రం తగ్గించాల్సిన అవసరం ఉండదు. అలాగే ఇవి వేసిన వెంటనే కదపకూడదు. వెంటనే కదిపితే గరిటెకు అంటుకుపోతాయి. చూడండి, ఈ విధంగా వేగాలి. ఇలా వేగాక అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగేంత వరకు కూడా అసలు కలపకూడదు. చూడండి, ఇవి కొద్ది కొద్దిగా రంగు మారుతున్నాయి. ఇలా వేగితే సరిపోతుంది. ఈ రంగు రావాలండి, ఇంతకన్నా ఎర్రగా వేగాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇవి ఇలా గరిటతో ఒత్తుకొని తీసుకోవాలి. Appalu కాస్త నూనె లాగుతాయి. ఇలా ఒత్తుకోవడం వల్ల ఎక్కువగా ఉన్న నూనె వచ్చేస్తుంది. ఇదే విధంగా మిగతా అన్ని Appalu వేయించుకోవాలి. ఇంకొక వాయి వేసేటప్పుడు మళ్ళీ నూనె కాస్త వేడవనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. అప్పాల్లో చాలా రకాలు చేస్తూ ఉంటామండి. మైదా పిండి, గోధుమ పిండి, బియ్యపు పిండి ఇలా. కానీ అన్ని అప్పాల కంటే ఈ rava appalu చేయడం ఈజీ, రుచి కూడా బాగుంటాయి. ఇవి పెద్ద టైం పట్టదు, పగుళ్ళు వస్తాయేమో అన్న భయం కూడా ఉండదు. ఇంతేనండి, rava appalu తయారైనవి. చాలా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి. 3 రోజుల వరకు నిల్వ ఉంటాయి, అస్సలు పాడవు. మరుసటి రోజుకి కాస్త మెత్తబడి ఇంకా బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.